Ammaji Kathalu శ్రోతలకు స్వాగతం. నమస్తే. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. నేటి కథ సత్సంకల్పం వల్ల కలిగే ప్రయోజనాలు. ఒకానొక చిన్న పల్లెటూరు. అందులో చాలా పేరుగాంచిన జ్యోతిష్ పండితుడు నివసించేవాడు. ఆయన చెప్పిన మాట పొల్లు పోదని, చెప్పిన జోస్యం తప్పు కాదని ఆ ఊరి ప్రజల విశ్వాసం. తానొకటి తలిస్తే దైవం ఒకటి తలిచిందంట. అంటే మన ఇష్టం ఏమి లేదు, ఎలా జరగాలో రాసిపెట్టి ఉంటుంది. మానవ ప్రయత్నం కాబట్టి ఎప్పుడూ మంచి కోరుకుంటూ ముందుకు వెళ్ళిపోవాలి. ఆ నోట ఈ నోట విన్న ఓ పేదరైతు పక్కనున్న గ్రామం నుంచి జ్యోతిషం దగ్గరకు వచ్చి తనకు జోస్యం చెప్పమని తన జాతకాన్ని అతనికి ఇస్తాడు. తనపై నమ్మకముంచి వచ్చినందుకు ఆ పేద రైతును కూర్చోమని సైగ చేసి అతని జాతకాన్ని చాలా జాగ్రత్తగా పరిశీలించి చూస్తాడు. ఎటువంటి జాతకాలను చూసినా చెలించని ఆ జ్యోతిష్యుడు పేద రైతు జాతకం చూస్తూనే కంగారు పడతాడు. ఎందుకంటే ఆ జాతకం ప్రకారం ఆ పేద రైతుకు ఆనాటి రాత్రి ప్రాణగండం కనిపించడం వల్లనే. శివుని ఆజ్ఞ లేకుండా చీమైనా కుట్టదంటారు. కానీ మనం అలాంటి విషయాలని ఎప్పుడూ గుర్తుపెట్టుకోము. ఎంతటి నిజాన్నైనా చెప్పగలను, కానీ రైతుతో సూటిగా నీకు ప్రాణగండం ఉందని ఎలా చెప్పాలని చింతించి ఎలాగోలా తనను తాను తమాయించుకొని రైతుకు ఏమాత్రం సందేహం రాకుండా, ఇవాళ నాకు చాలా పని ఉంది, మీ జాతకం నా దగ్గరే ఉంచి వెళ్ళండి, రేపు మీరు మళ్ళీ రాగలిగితే నేను నిశితంగా పరిశీలించి చెప్తాను అని అంటాడు జ్యోతిష్కుడు. జ్యోతిష్కునిపై మర్యాదతో ఆ పెద్ద రైతు సరేనని కృతజ్ఞతలు చెప్పి వెళ్ళిపోతాడు. రైతు వెళ్ళగానే జ్యోతిష్యుడు తన భార్యతో ఈ విషయం చెప్తాడు. కానీ మనసులో పాపం పేద రైతు నేడు మరణిస్తాడే, నేను రేపు రమ్మన్నాననే తలంపుతో వెళ్ళిపోయాడేనని చింతిస్తాడు జ్యోతిష్యుడు. పేద రైతు జ్యోతిష్యుని ఇంటి దగ్గర నుండి బయలుదేరి తన గ్రామానికి నడిచి వెళ్తున్నాడు. దారిలోనే చీకటి పడటంతో తలదాచుకోవడానికి స్థలాన్ని వెతకటం మొదలుపెట్టాడు. ఇంతలో కొండపోతగా వర్షం కురవసాగింది. కాస్త దూరంలో శిథిలావస్థలో శివుని ఆలయం కనిపించిందతనికి. అక్కడికి చేరుకుని ఆలయం ముందున్న మండపంలో నిలబడి ఆలయ స్థితిని చూసి ఎంతో బాధపడ్డాడు. ప్రజలకు మనశ్శాంతిని, భక్తిభావాలను పెంపొందించే ఆలయం నేడు ఈ దుస్థితికి చేరిందే, నా దగ్గర డబ్బుంటే నేను ఈ శివాలయాన్ని పునరుద్ధరించే ప్రయత్నాన్ని చేసేవాణ్ణని మనసులో అనుకుంటాడు. మానసికంగానే ఎలాగో గోపురాన్ని నిర్మించాలి, రాజగోపురం ఎంత ఎత్తుగా ఉండాలి, మండపాలు ఎలా కడితే బాగుంటుంది, అలా పూర్తిగా కట్టబడిన శివాలయంలో అభిషేకాలు పూజలు నిర్విఘ్నంగా జరుగుతూ ఉంటే ఎంత బాగుంటుందని, శివుని ఆన ఉంటే తప్పక అది జరుగుతుందని అనుకుంటుండగానే మండపం పైభాగంలోంచి నల్లని త్రాచుపాము అతనిని కాటు వేయడానికి అతనిపై దూకపోతుంటే తప్పించుకుని ఆ ఆలయం నుండి బయటకు వచ్చేస్తాడు. మండపంతో సహా ఆ పాడుపడిన గుడి ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది. అమ్మయ్య, బతికిపోయాననుకుని ఇంటికి చేరుకుంటాడు పేద రైతు. మరునాడు తన జాతకాన్ని గురించి తెలుసుకోవాలని జ్యోతిష్యం దగ్గరికి వెళ్తాడు పేద రైతు. అతన్ని చూసి ఆశ్చర్యపోయిన జ్యోతిష్యుడు, నా గణనలో తప్పు జరిగి ఉంటుందని చాలా శాస్త్రాలను తిరగివేసి మళ్ళీ మళ్ళీ అతని జాతకాన్ని పరిశీలిస్తాడు. కానీ గణింపులో ఎక్కడా తేడా లేదు, అంతా సరిగ్గానే ఉంది. ఇక తప్పదన్నట్టు విషయం పేదరైతుకు వివరించి, జ్యోతిష్యుడు నిన్న ఏం జరిగిందో ఏది మర్చిపోక తెలియజేయమని రైతుకు చెప్తాడు. జరిగిందంతా వివరిస్తాడు రైతు. మంచి చేయాలనే కేవలం తలంపు మాత్రంగా అనుకున్నందుకే ఇంత గొప్ప ఫలితం చేకూరితే, మనకు చేతనైనంత మంచి చేస్తే ఎటువంటి జీవితం లభిస్తుందో రైతుకు జరిగిన సంఘటనే నిదర్శనం. మనం బాగుండాలంటే మన ఆలోచనలు బాగా ఉండాలి. మన ఆలోచనలు సత్సంకల్పాలైతే మన చుట్టూ ఉన్న ప్రపంచం బాగుంటుంది. Thank you. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి మీ బంధుమిత్రులకు. నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయని వారు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే వీడియో అప్లోడ్ చేయగానే ముందుకు వినడానికి నోటిఫికేషన్ వస్తుంది. ఎలాంటి కథలు వినాలనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. ధన్యవాదములు.